హాయ్ ఫ్రెండ్స్, ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారుగా. నేనైతే డిజైనింగ్ అయితే కన్ఫర్మ్ చేసిన. ఎట్లా వేస్తారో ఏంటో అనేది అయితే భయం అయితే చాలా ఉంది. ఆ సూదులు చూడగానే <laughs> సగం ప్రాణం పోయినట్టు అనిపించింది అనమాట. వామ్మో! అక్కడైతే ఏంటి దీంతో ఏం చేస్తారు, ఆపరేషన్ చేస్తారా అంటే కామెడీయా అంటే నవ్వుతున్నారనమాట. నిజంగా ఫస్ట్ ఇలా వెయ్యడం స్టార్ట్ చెయ్యగానే కళ్ళల్లో నీరు అలా అలా తిరిగేసాయి. అసలు చాలా భయం వేసింది అసలు నిజంగా. బట్ ఎప్పటి నుంచో డ్రీమ్ ఉండేది, వేసుకోవాలి వేసుకుందాము అని. భయంతో వేసుకోకుండా ఉండేదాన్ని. ఇప్పుడు ఖచ్చితంగా గట్టిగా అనుకున్నాను అనమాట, వేసుకుందాం అని చెప్పి డిసైడ్ అయిపోయినా. వెళ్ళైతే స్టార్ట్ చేస్తుంటే వామ్మో అలా చుక్కలే అసలు, మామూలుగా కాదు. ఏడుస్తూనే ఉన్నా. బట్ నా ఏడుపుని కవర్ చేయడానికి అయితే వాళ్ళు వీడియో తీసేటప్పుడు మాత్రం <laughs> లోపల ఆ ఏడుపుని కనిపించకుండా నవ్వేస్తున్నా అనమాట. నిజంగా చాలా నొప్పి అనిపించింది అసలు. చాలామంది ఒళ్ళంతా ఎక్కడెక్కడో టాటూలు వేసుకుంటుంటారు అసలు. అంత నొప్పిని భరిస్తూ ఎలా వేసుకుంటారో తలుచుకుంటుంటేనే వామ్మో గ్రేట్ అబ్బా అసలు. నాలాగే మీకు కూడా టాటూ వేసుకోవాలి అనే డ్రీమ్ ఏదైనా ఉందా? అరే ఇట్లా వేసుకుంటే బాగున్ను, అట్లా వేసుకుంటే బాగున్ను, కానీ పెయిన్ వస్తుందని చెప్పి భయపడి వేసుకోకుండా ఉన్నవాళ్ళు మీలో ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోని, ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఓ లైక్ చేసేయండి, నా వీడియోకి అయితే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏం లేదండి, ఒక చిన్న లైక్ చేస్తే ఆ చిన్న సపోర్ట్తో ఇంకొక 10 మందికి నా ఛానల్ని నా వీడియో సజెస్ట్ చేస్తుంది అనమాట. సో అందుకు కొంచెం సపోర్ట్ చేయమని అడుగుతున్నా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే టాటూ వేస్తున్నంతసేపు అయితే పక్కన ఎవరు లేరు కానీ ఉండుంటే ఒక తాప తాప తన్నుతూ ఉండేదాన్ని, అంత పెయిన్ అనిపించింది. ఫైనల్లీ టాటూ అయిపోయినాక అమ్మయ్యా అని అనిపించింది. చూడగానే అంత నొప్పి భరించింది ఒక్కసారి అది చూడగానే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మా అమ్మకి ఎట్లా ఉంది ఏంటి అని అడుగుతుంటే చూడండి ఏమంటుందో.
నీ రియాక్షన్ చూస్తాను ఇప్పుడు. వీడియో పెడతాను.
ఏటో కొట్టించుంటే ఏంటది?
యాక్చువల్గా వీడియో ఎందుకు స్టార్ట్ చేసిన అంటే చూడగానే తిడుతుందేమో అని భయం వేసి ముందే కెమెరా ఆన్ చేసేసాను అనమాట.
మామ్, డాడ్, అమ్మ, నాన్న.
తను మాత్రం ఏం చెప్పాలో తెలియక ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూస్తుంటే ఏం చెప్తున్నావు ఏంటి బాగుందా లేదా అంటే కెమెరా ఆన్ చేశానని చెప్పి అది ఎలా చూస్తుంది ఏం చెప్పాలో తెలియక.
ఏటా ఎక్స్ప్రెషను? ఏటా ఎక్స్ప్రెషను? నువ్వు ఎక్స్ప్రెషన్ అలాగే ఇవ్వకు, ఎంత ఇచ్చావేటి?
నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది.
ఎలాగుంది చెప్పంటే. మరి తెలుగులో అంటే మరి ఇప్పుడు అంత ట్రెండ్ ఇంగ్లీష్లో, నీకు తెలుగులో కావాలంటే
ఇంకా కామెడీ ఏంటంటే ఇంగ్లీష్లో వేస్తే
ఇది ఏటి తీసేస్తాను.
నువ్వు చెప్పేది.
ఏమర్థమవుతుంది, తెలుగులో వేస్తే కదా నాకు అర్థమవుతుంది అంటుందన్నమాట.
ఆ?
బట్ ఆ వేసినంతసేపు భరించే నొప్పి కంటే అది ఫైనల్లీ ఫినిష్ అయిపోయినాక
ఇదేటి మరి ఇదేటి జడట్లేదు, అది ఏటి రాయలేదా?
రాశాడు కానీ బ్లడ్ మరి అంటే అప్పుడు
చూడగానే చాలా హ్యాపీ అనిపించింది అసలు.
అవును, చెంచులు వస్తుంది
వచ్చింది.
నెక్స్ట్ ఇంకా మా అమ్మమ్మకి చూపించేటప్పుడు ఏమందో మీరే
ఇలా సిమ్ లాగా సిమ్లే.
ఎలాగుందా?
వినేయండి అసలు.
ఎలాగైతే
నీకు ఒకటి చూపిస్తాను చూడు.
పాస్పోర్ట్ పొడిపించుకున్నావా? ఎవడు పొడిచాను అమ్మ? ఏం పాస్పోర్ట్? ఎవడు పేరమ్మ అది?
మా అమ్మది, మా నాన్నది.
అయ్యి ఈ సీరియల్గా ఉన్నాయి. మరి ఇంకోసేపు నీ మొగుడిది నీది పొడిపించుకునేది.
దడ్డ దడ్డ దడ్డ, నీకు ఒకటి చూపిస్తానే,
ఏంటది?
చూడు.
అలా పాతి పెట్టేసుకున్నావా?
Thanks for watching, friends. Bye bye.